అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ మూడో విడతకి రూల్స్ అన్ని మార్చేశారండి. సో కొత్త రూల్స్ ఏంటి, ఎలా ఇస్తారో, బుకింగ్ చేయకుండానే ముందు డబ్బులు వేస్తాను ఏంటి వివరాలన్నీ వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, ప్లీజ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఇస్తున్నారు, ప్రతి 4 నెలలకు ఒకసారి. సో దీపావళి రోజున మొదలెట్టారు, మరలా జూలై నెలకైంది. June, July, August, September ఈ 4 నెలల తర్వాత మరలా 4 నెలలకి మనకి మరలా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ అవ్వడం జరుగుతుంది. ఎంతకుముందు ఎలాగుండేది, ముందు డబ్బులు కట్టేవాళ్ళు గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన తర్వాత. సో మనకి తర్వాత 820 అయితే 820, పెంచితే 870 ప్రభుత్వం అయితే మన యొక్క ఖాతాలో వేశారు. అంటే రేషన్ కార్డు కలిగిన మహిళల ఖాతాలో, అలాగే రేషన్ కార్డు ఉండి ఎవరైతే పురుషులు ఉంటారో వాళ్ళ యొక్క ఖాతాలో కూడా డబ్బులు వేయడం జరిగింది, నాకు కూడా వేశారు. ఓకే, అయితే ఇప్పుడు కొత్త రూల్ ఏంటంటే, ఇక నుంచి మనకి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోగానే ప్రభుత్వం మన బ్యాంక్ అకౌంట్లో లేదా ఆ యొక్క కంపెనీకి సంబంధించి గ్యాస్ ఏజెన్సీకి సంబంధించినటువంటి యాప్లో మనకి డబ్బులు క్రెడిట్ చేస్తుంది అనేది తెలియజేయడం జరిగింది. సో గ్యాస్ బుకింగ్ చేసుకుని డెలివరీ చేసే టైంలో మనం మనకి బ్యాంక్ అకౌంట్లో ఇస్తే డైరెక్ట్గా పే చేయొచ్చు, లేదంటే వాళ్ళకి HP pay కానీ ఇండియన్ ఆయిల్ గ్యాస్ కానీ ఒక యాప్ ఉంది, ఆ యాప్లో మనం సేమ్ ఫోన్పే లాగా డబ్బులు అయితే క్రెడిట్ చేసుకోవచ్చు. దాని ద్వారా మనకి HP కంపెనీస్లో పెట్రోల్ కొట్టించుకున్న, డీజిల్ కొట్టించుకున్న, ఈ గ్యాస్ బుక్ చేసుకున్న కొన్ని రివార్డ్ పాయింట్స్ వస్తాయి. ఆ రివార్డ్ పాయింట్స్ ఉపయోగించుకుని మరలా మనం ఫ్రీగా పెట్రోల్ లాంటివి, గ్యాస్ సిలిండర్ లాంటివి బుక్ చేసుకోవచ్చు. ఎక్కువ కాయిన్స్ వస్తాయి, అలాగే ఫ్లిప్కార్ట్, అమెజాన్ కాయిన్స్ ఉంటాయి కదా అలాగా. సో ప్రభుత్వం ఇక్కడ నుంచి ఈ మూడో సిలిండర్ కానీ లేదా ఆల్రెడీ కృష్ణా, గుంటూరు జిల్లాలో అయితే ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది 6 ఏజెన్సీలను పట్టుకుని. ఏంటంటే ఆ గుంటూరు, ఆ కృష్ణా జిల్లా ఏరియాలో ఉన్న ఒక 6 కంపెనీలు తీసుకుని ఆ కంపెనీలకి ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి అకౌంట్లోకి ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో మహిళలు, వారి ఫోన్ నుంచి గ్యాస్ ఏజెన్సీలకి డబ్బులు కడతాం అయితే జరుగుతుంది. ఇది కానీ సక్సెస్ రేటు బాగుందంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి డబ్బులు రావట్లేదు. సో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మొదటి విడత వచ్చి రెండో విడత రాలేదు, కొంతమంది డబ్బులు బుక్ చేసుకున్నా ఈకేవైసీ ఉంది తెలియలేదు, కొంతమందికి బుక్లు ఇంకా కొత్తవి వచ్చినా కూడా ఫోన్ నెంబర్ అందులో రిజిస్టర్ అవ్వట్లేదు. ఇవన్నీ చాలా సమస్యలు నాకు కమెంట్ చేస్తారు, అడుగుతారు కూడా బయట. సో ఇలాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ముందు వచ్చి సరిగా ఇంకా మూడో విడత మనకి సెప్టెంబర్ నుంచి ఏవైతే మూడో గ్యాస్ సిలిండర్ ఇస్తారో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 నెలలకు సంబంధించింది. సో మనకి ముందుగానే గ్యాస్ డబ్బులు ప్రభుత్వం మన ఖాతాలోకి అయితే మనకు ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలకు ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో వేసేస్తుంది. లేదా మనకు ఒకవేళ ఈ యాప్ పలానా వాళ్ళు డౌన్లోడ్ చేసుకున్నారని ఈ గ్యాస్ ఏజెన్సీలు కంపెనీస్ చెప్తే కంపెనీస్కి ప్రభుత్వం అయితే పే చేసేయడం జరిగింది. మనం సిలిండర్ వచ్చినప్పుడు పే చేసుకుంటే డబ్బులు ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఇబ్బంది. లేదా మనకి మూడో విడత జనవరితో అయిపోద్ది కనుక ఇంక 3 సిలిండర్లకు సంబంధించి 3 8 2400 ఇంకా లబ్ధిదారుల ఖాతాలు వేస్తారు. వాళ్ళు తింటారో తాగుతారో వాళ్ళ ఇష్టం. ఇంకా మేమైతే ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు వేసేసామని ప్రభుత్వం ఇంక చేయి దులుపుకోవడం అయితే చేస్తుంది. చూద్దాం మరి మూడో విడతకి ఎలాగా ప్రభుత్వం కార్యాచరణ చేస్తుందో. ప్రస్తుతానికి అది అప్డేట్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.